పాలు అన్నవి మనకి 3 స్టేజీలుగా వస్తుందండి. ఫస్ట్ స్టేజ్లో అంటే 1 నుంచి 5 రోజులకు వచ్చే పాలనే మనం ముర్రు పాలు అంటాము, ఇంగ్లీష్లో దాన్ని కొలెస్ట్రామ్ అంటాము. సో వీటితోటి మనకు వచ్చే పోషకాలు కానీ అవి చాలా చిక్కగా ఉండే పోషకాలు వస్తాయండి. క్వాంటిటీ తక్కువ ఉంటుంది, అవి చుక్కలు చుక్కలుగానే వస్తాయి, చిక్కగా ఉంటాయి, కొంచెం ఆకు లైట్ ఎల్లో కలర్లో ఉంటాయి, మన పసుపు రాసినట్టుగా కొద్దిగా ఆ కలర్లో ఉంటుంది. అండ్ అవి చుక్కలుగానే వస్తాయండి, దారాలు దారాలుగా ఎక్కువ ఎక్కువ రాదు, అంతే పాలు వస్తాయి. ఫస్ట్ 5 రోజులు కూడా ఈ ముర్ర పాలు వస్తాయి. అయితే దీంట్లో immunity అన్నది చాలా ఎక్కువ ఉంటుందండి. And all vitamins are in dense. So immunity factors ఏదైతే తల్లికి ఆల్రెడీ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చుంటే తల్లి ఆల్రెడీ తన బాడీలో దానికి అగెయిన్స్ట్గా ప్రొటెక్షన్ క్రియేట్ చేసుకొని ఉండి ఉంటుంది. ఆ ప్రొటెక్షన్ అంతా ఆ ముర్రు పాల్లోకి వెళ్ళి ఆ పాలే బిడ్డకి వెళ్తుంది. సో మీకు అర్థమవుతుంది ఏంటంటే బిడ్డకి ఆ ఇన్ఫెక్షన్, పలానా ఇన్ఫెక్షన్ రాకముందే మనం ప్రొటెక్షన్ ఇస్తున్నట్టు. Similar to what vaccination does, ఇది న్యాచురల్ వ్యాక్సినేషన్ అనమాట. సో ఆ రకంగా అవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఫస్ట్ 3 రోజులు వచ్చే పాలు చాలా తక్కువ వస్తాయి, ఇవి సరిపోతాయని చాలామందికి డౌట్ వస్తుంది. ఒక్కొక్కసారి అవి పట్టించకుండా కూడా ఉంటుంటారు. బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ 3 నుంచి 4 రోజుల వరకు ఒక హెల్దీగా పుట్టిన బేబీకి అయితే వాళ్ళ శరీరాల్లో గ్లూకోజ్ స్టోర్స్ అనేవి అధికంగా బాగానే ఉంటాయి. సో తల్లి ప్రొడ్యూస్ చేసే ఆ పాలు ఈ గ్లూకోజ్ స్టోర్స్ కలిపి బిడ్డకు సరిపడా ఎనర్జీ స్టోర్స్ మెయింటైన్ అవుతూ ఉంటాయి. మూడో రోజు నాలుగో రోజుకి అయ్యేసరికి ఆటోమేటిక్గా తల్లి పాలు బెటర్ అవుతూ ఉంటాయి అండ్ బిడ్డకి సరిపడా వస్తూ ఉంటాయి.